సారీ, 10/1/2023 మా పాలకవర్గం వచ్చి దాదాపు 2.5 నెలల టైం పట్టింది, ఇప్పటి వరకు అయింది. మరి అప్పటికి ఇప్పటికీ కంపారిజన్ చూసుకుంటే అభివృద్ధి చేస్తానది ఎంతవరకు చేసినామనేది మేము ముందుంచబోతున్నా. ఆ రోజుల్లో గత పాలకవర్గం చేసి ఇచ్చిపోతే వీటినన్నింటినీ కూడా మేము పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు నడిపించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దాంట్లో నెంబర్ 1 రెవెన్యూ డిమాండ్. డిమాండ్ అప్పుడు 14 కోట్ల డిమాండ్ ఉండే మేము వచ్చినాడు. మా పాలకవర్గ నిర్ణయాలతోని దాన్ని యాజ్ ఆన్ టుడే ఈ రోజు వరకు 22 కోట్ల వరకు తీసుకురావడం జరిగింది డిమాండ్. అప్పటికి 14 కోట్లు ఉన్నప్పుడు వాళ్ళ వసూళ్లు 8, 7 ఇట్లా రెవెన్యూ వసూళ్లు జరిగినాయి. కానీ మా పాలకవర్గం ఇప్పుడు 22 కోట్ల డిమాండు, దాంతోపాటు 18 కోట్ల రూపాయలు మేము రెవెన్యూ వసూలు చేస్తాం. కానీ ఇంకా కూడా ముందుకు పోవాల్సిన, ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది, ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో ఏమవుతుందంటే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇంటరప్షన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని అధిగమించాలనే ఉద్దేశంతో కన్జ్యూమర్స్కి అందరికీ కూడా నాణ్యమైన విద్యుత్ అందించాలనే ఆలోచనతోని మేము కొన్ని నిర్ణయాలు, కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది మా పాలకవర్గం. అందులో భాగంగానే దాదాపు కొత్త ట్రాన్స్ఫరాలు, కొత్త కండక్టరు, కొన్ని ఎక్కడైతే పోల్స్, చిన్న పోల్స్ ఉన్నాయో, రస్టెడ్ పోల్స్ కానీ డ్యామేజ్ పోల్స్ కానీ ఉన్నాయో అవన్నీ కూడా మార్చుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి దీంట్లో భాగంగా ఏంటంటే అభివృద్ధితో పాటు లైన్ లాస్, ఈ లైన్ లాస్ కూడా తగ్గడానికి ఇప్పుడు నేను చెప్పిన 3 కారణాలు. 15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం పెట్టిన ట్రాన్స్ఫారాలు ఉన్నాయి. మరి అవిటి ప్లేస్లో కొత్త ట్రాన్స్ఫారాలు పెట్టాల్సిన అవసరం ఉన్నది. మా పాలకవర్గం నిర్ణయం తీసుకొని ముందు ముందు ఇబ్బంది కాకుండా ఉండాలి అనే ఆలోచనతో అది ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే కమర్షియల్స్ కానీ, డొమెస్టిక్ కానీ, ఈ వినియోగదారులందరికీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని ఆలోచనతోని ఇవన్నీ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ ట్రాన్స్ఫార్మర్ మార్చడం కానీ ఇంకా వగైరా వగైరా ఇవన్నీ చేస్తూ ఉన్నాం. దాంట్లో మరి మ్యానుఫ్యాక్చర్స్ మనం కావు, సెస్ ఏదైనా కూడా కొనుగోలు చేయాల్సిందే. ఈ టెండర్ ద్వారా పోతాం. ప్రతి మెటీరియల్ ఈ టెండర్ ద్వారానే కొనుగోలు చేస్తాం. చిన్న నట్టు నుంచి మొదలుకొని అప్ టు ట్రాన్స్ఫారాల వరకు కూడా మేము ఈ టెండర్ ద్వారానే కొనుగోలు చేయడం జరుగుతుంది. అందులో ఎలాంటి అవకతవకలు జరగడానికి కూడా ఆస్కారం ఉండదు, ఉండనీయం కూడా. దాంతోపాటు మరి ఈ ఇంటరప్షన్స్ తగ్గాలంటే బాగా ప్రాబ్లం అవుతుంది. మీకు అందరికీ తెలుసు, రోజువారీగా ప్రతిరోజు సాయంత్రం సిరిసిల్ల పట్టణంలో కానీ వేములవాడ పట్టణానికి ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. ఆ పట్టణానికి నలుదిక్కుల నుంచి కనెక్షన్స్ తీసుకోవడం జరిగింది. అటు మల్లారం, అటు కొండగట్టు, ఇటు వస్తే మళ్ళీ మన దీన్ని ఏమంటారు, నిమ్మపల్లి, సిరిసిల్ల, నాలుగు ఇంకో కుర్చీ.